నేనొక పోలీసు అధికారి భార్యని. మా దగ్గరకు వచ్చాక నీ పూర్వచరిత్ర మాకు అనవసరం. మీ దగ్గరకు వచ్చాననుకోకు, నేనొక పని మీద తిరుగుతున్నాను. అతడు ఆగిపోయాడు. అనుచరుల వంక చూశాడు. మన తాలూకు కాదు భాయ్, పెద్దింటి ఇల్లాలంట అన్నాడు. అయితే మన దగ్గరికి ఎందుకొచ్చిందంట అన్నాడు మరొకడు. ఆమె వారి మూమెంట్స్ అర్థం చేసుకుంది. వాళ్ళ జాతి కాని వాళ్ళ విషయంలో నిర్లిప్తంగానే ఉంటారు కానీ వెంటపడి వేధించే టైపు కాదని అర్థం చేసుకుంది. మంచివాళ్లే అనిపించింది. నేనొక పని మీద తిరుగుతున్నాను, అర్జెంటుగా యోగిని చూడాలి అంది. ఓయమ్మో, ఆ తాలూకా పోలీసులే కాక వారి భార్యలు కూడా ఆ మహానుభావుడి కోసం తిరుగుతున్నారా అన్నాడొకడు. యోగికి వ్యతిరేకంగా ఆలోచించే వారంతా శత్రువులే అని వారనుకుంటున్నారు. ఈ తరహా సన్యాసుల నుంచి పూర్తిగా భిన్నమైన వాడైనా యోగి తమవాడే అని వారనుకుంటున్నారు. ఆయనతో నీకేం పని తల్లి, పోలీసులకు పట్టిస్తావా? కాదు, పతిభిక్ష అడుగుతాను అన్నదామె. ఆ కంఠంలోని విషాదాన్ని వారు గమనించారు. నిజాయితీని అర్థం చేసుకున్నారు. అసలేం జరిగిందమ్మా అని ప్రశ్నించాడు సన్యాసి. ఆమె తన కథ అంతా వివరించింది. వారు విని జాలిపడ్డారు. భర్తలు తప్పు చేయడం, భార్యలు రక్షించుకోవడం చాలా వింటుంటాం. ఆయన దయగలిగితే తప్పకుండా నీ భర్త బ్రతుకుతాడు. మరికొద్దిసేపు అయ్యాక ఆ స్వామిని చూసేందుకు మేమంతా బయలుదేరి వెడుతున్నాం, నువ్వు కూడా మాతో రావచ్చు అన్నారు వారు. చాలాసేపు ఆమె కూర్చుంది. వారు బయలుదేరుతూ ఆమెను పిలిచారు. ముందు సన్యాసులు నడుస్తున్నారు, వెనుక ఆమె నడుస్తోంది. వారు చాలా దూరం నడిచారు. సన్యాసుల రాత్రి సంచారం విడ్డూరమేమీ కాదు. పోలీసు బలగాల నిఘా నగరమంతా తీవ్రంగానే ఉంది. కానీ వారిని ఎవరూ అడ్డుకోలేదు. ఎన్నో మలుపులు తిరిగి వారు శ్మశానం చేరుకున్నారు. బయట వారికి కనిపించకుండా కాంపౌండ్ వాల్ దాటి లోపలికి పోయారు. బొగ్గులు, ఎముకల ముగ్గులు కనిపిస్తున్నాయి. చలువరాళ్లు పరిచిన సమాధులు కూడా ఉన్నాయి. అర్ధరాత్రి దాటిన తర్వాత రాత్రి మూడవ జాము గడుస్తూ ఉండగా యోగి పొదల చాటు నుంచి వచ్చి ఒక సమాధి మీద పద్మాసనం వేసుకుని కూర్చున్నాడు. అలలన్నీ నిలిచిపోయిన తటాకంలాగా కొద్దిసేపు నిశ్చల సమాధిలో ఉండిపోయినాడు యోగి. కోడి కూశాక నెమ్మదిగా కళ్ళు విప్పాడు. అది రాత్రి సమయం. చోటు శ్మశానం. యోగి కన్నులు విప్పే సమయానికి ఒక గబ్బిలాయి ఎగురుతూ కనిపించింది. అతని దృష్టి సోకిన మరుక్షణం అది విలవిలా తన్నుకుంటూ క్రిందపడి చచ్చిపోయింది. పద్మాసనం సడలించి కమండలంలోంచి పుడిసెడు నీళ్లు తీసి కంఠాన్ని తడుపుకున్నాడు. వేదికలా ఉన్న రాయి మీద నుంచి క్రిందికి దిగాడు. తిరిగి తన దారిన వెళ్ళిపోయేందుకు పొదల మధ్య నడవడం ప్రారంభించాడు. కొద్ది దూరం నడిచాక తన దారిలో ప్రాణాచారం పడిపోయిన మనుషులు కనిపించారు. వారు ఎంతో భక్తిభావంతో అతని పాదాలు తాకిన చోటున సాష్టాంగ పడిపోయి ఉన్నారు.
ఆయన పట్ల శ్రద్ధ గౌరవాలను ప్రదర్శించారు. అది చూసి యోగి రవంత సంతోషపడినట్లు కనిపించాడు. పూర్తిగా పెదవులు విచ్చుకోలేదు కాని ఒక చిరునవ్వు మొలకలాంటి దరహాసాంకురం అతని పెదవుల మీద కాంతివంతమై కనిపించింది. నరులంతా నా కోసం వచ్చిన కారణమేమిటి అని ప్రశ్నించాడు. మీ దర్శన భాగ్యమే చాలు. మీ పవిత్ర పాదాలు తాకిన భూమి మాకు పుణ్యక్షేత్రం. ఆ ధూళి మాకు శిరస్సున పడితే చాలు, మాకు కోరికలు లేవు అన్నారు సన్యాసులు. తృప్తి నిండిన చూపులతో అతడు అడుగులు ముందుకు కదిలించాడు. అందరికన్నా చివర పడి ఉన్న యువ అధికారి భార్య చివ్వున లేచి ఆయన ముందు కొంగు చాచి నిలబడింది. యోగి గమనం ఆగిపోయింది. ఆమె ముఖం వంక, చాచిన కొంగు వంక మార్చి మార్చి చూశాడు. చిన్నదానా, నీ కోరిక ఏమిటో నాకు తెలుసు అన్నాడు ప్రసన్నమైన కంఠస్వరంతో. మిగిలిన సన్యాసులు లేచి నిలబడ్డారు. స్వామి, మీరు అన్నీ తెలిసినవారు. నా కోరిక తీర్చరా? పతిభిక్ష పెట్టరా? నిస్సహాయురాలినై మీ ముందుకు వచ్చి కొంగు చాచి యాచించాను. నీ భర్త అపరాధం చేశాడు. అతడు శిక్షార్హుడు. ఈ ప్రకృతి అందరిది. ఎక్కడో కొండ గుహలో ప్రశాంత జీవుల్లా గడిపే నాగులు అతన్ని ఏమి చేశాయి? వాటిని అంత నిర్దాక్షిణ్యంగా కాల్చి చంపాడు. ప్రతీకారం వాటి హక్కు. స్వేచ్ఛా జీవితం వాటికి భగవంతుడిచ్చిన వరం. కాదనేందుకు ఎవరికీ అధికారం లేదమ్మా. ఈ ప్రకృతి ధర్మాన్ని నీ భర్త ఉల్లంఘించి అపరాధం చేశాడు. నాగవీధిలో కాలు పెట్టడమే కాక విధ్వంసం చేశాడు. ప్రతీకారం తీర్చుకోవాలని అవి బయలుదేరాయి. వాటిని ఆపగల శక్తి ఎవరికీ లేదు. నాగులు నగరం మీద విరుచుకుపడ్డాయి ఈ రాత్రి. ఎన్ని వందల నాగులు ఎంత దారుణంగా చనిపోయాయో అంతమంది మనుషులు అంతకన్నా దారుణంగా చనిపోయినప్పుడే వాటి గుండె మంట చల్లారుతుంది. విధ్వంసం అనివార్యమే తల్లి. కాని దాన్ని ప్రారంభించిన వారు నరులే. ముఖ్యంగా నీ భర్త ఎలా తప్పుకోగలడు అని ప్రశ్నించాడు యోగి. ఆయన మాటలలో కాదు అనేందుకు ఏమీ కనిపించలేదు. కాని పతిభిక్ష అర్థించే అవసరం తనది. స్వామి, నా భర్త నాగులకు అపచారం చేయలేదని నేను అనలేను. కాని అతడు ప్రాణాపాయంలో ఉన్నాడు. అర్ధాంగిగా అతని ప్రాణాలను రక్షించుకునేందుకు నాకు మరొక దారి లేదు కదా. మీరు తప్ప మరెవరు రక్షించగలరు? నా దగ్గరకు వెళ్ళమని దాసరాణి సింగమ్మ పురికొల్పిందా? ఏది ఏమైనా పతిభిక్ష పెట్టకుండా మీ పాదాలు విడిచిపెట్టను.
అమ్మా, విధి నిర్ణయాలను ఎవరూ తప్పించలేరు. నేను మీ పాదాల ముందు ప్రాణత్యాగం చేస్తాను. ఇది నా విధి. తల బాదుకుంది. నీ సాహసం నన్ను ఆకట్టుకుంది. భర్త తప్పు చేసినా అతన్ని రక్షించుకోవాలనే తాపత్రయం స్త్రీలకు సహజం. కానీ దోషిని శిక్షించకుండా వదిలిపెట్టడం ఎలా? స్వామి, నేను వైధవ్యాన్ని భరించలేను. ముందు నా ప్రాణాలు తీయండి. నన్నేం చేయమంటావో చెప్పు తల్లి. ఎలాగైనా నా భర్త ప్రాణాలు కాపాడండి, లేదా నా ప్రాణాలు తీయండి. నీకు ఆయుర్దాయముంది, అతనికి లేదు. విధిని నేనెలా మార్చగలను? మీరు విభూతిని ప్రసాదించండి అన్నదామె లేచి నిలబడి కొంగు చాచి. తథాస్తు, దైవకృప ఉంటే నీ భర్త బ్రతకాలి. విభూతి పిడికెడు కొంగున రాల్చాడు. యోగి అనుగ్రహాన్ని సంపాదించిన తర్వాత ఆమెకు చాలా తృప్తి కలిగింది. సన్యాసులు కూడా ఆమెకు ఎంతో గౌరవాన్ని ఇచ్చారు. నగరం పొలిమేరల మీద వారు నిలిచిపోయారు సత్రంలో. అమ్మా, నగరం మీద నాగులు దాడి చేయడానికి వెళ్ళాయని యోగి చెప్పాడు. వాటి మీద జరిగిన దహనకాండలో పాల్గొన్న వారందరి మీద అవి ప్రతీకారం తీర్చుకుంటాయి కాబోలు. నీ భర్త వారికి నాయకత్వం వహించాడు కదా, వారి పరిస్థితి ఎలాగ ఉందో వెళ్ళి కాపాడుకో అని తొందరించి ఆమెను పంపేశారు. యువ అధికారి భార్య నగరం వైపుగా పరుగు తీసింది. నగరంలోకి వెళ్లేందుకు సిటీ బస్సులు ఇంకా బయలుదేరలేదు. ఒక ఆటో వ్యక్తిని పిలిచి అడిగింది. కానీ అతడు నగరంలోకి వచ్చేందుకు విముఖత ప్రదర్శించాడు. ఆ వైపు నుంచి వచ్చేవారు చాలా భయం కలిగేలా చెబుతున్నారు తల్లి. నేనే కాదు, అందరూ ఆ వైపుకు రావడానికి భయపడి ఊరుకుంటున్నారు. నీవిలా ప్రయత్నించడం అనవసరం. దారి తెలిస్తే కాలినడకన పోవడం మంచిది. అంత భయం కలిగించే సంఘటనలు ఏం జరుగుతున్నాయి నగరంలో? చిత్ర విచిత్రమైన వార్తలు వస్తున్నాయి. కొందరు దొంగలంటున్నారు, కొందరు విప్లవకారులంటున్నారు, మరికొందరు ఎక్కడ చూసినా పాములు కనబడుతున్నాయంటున్నారు. వివరంగా చెప్పేవారు లేరు. తెలుసుకుందామంటే టెలిఫోన్లు లేవు. పూర్తి వివరాలు తెల్లవారితే కాని తెలియవు అన్నాడు. ఇంకా మాటలతో కాలయాపన చేయడానికి మనస్కరించక నగరం వైపుగా నడవటం ప్రారంభించింది. ముందుకు పోయిన కొద్దీ అవే వార్తలు వస్తున్నాయి. నగరంలో కొన్ని ప్రాంతాలలో ఏదో అలజడి జరుగుతోంది. అదేమిటన్న వివరాలు మాత్రం పూర్తిగా ఎవరికీ తెలియవు. కొందరు వ్యక్తులు పరుగు తీస్తూ ఆమెకు ఎదురు రావటం కనిపించింది. ఎందుకలా పరిగెడుతున్నారు? ప్రశ్నించిందామె. పోలీసు కాలనీ మీద పాములు దాడి చేశాయి. ఇంక ప్రమాదం ముంచుకు వచ్చిందని పరుగు తీయటం ప్రారంభించింది. ఎక్కడికక్కడే జనం గగ్గోలు పెడుతున్నారు. ఎక్కడేం జరుగుతున్నదో ఎవరికీ సరిగా తెలియదు. పరుగులెత్తేవారు తలకొక రకంగా చెప్తున్నారు. ఆమె ఇంటికి చేరుకునేసరికి పెద్ద సంఖ్యలో జనం గుమిగూడి ఉన్నారు. భర్త శవం నేల మీద పడి ఉంది. పాము కాటుకి గురై అతడు చాలా భయంకరంగా చనిపోయాడు.
కళ్ళు విపరీతంగా తెరుచుకున్నాయి. అన్ని వంకల నుంచి అలాంటి వార్తలే వస్తున్నాయి. ఆపరేషన్లో పాల్గొని పాముల్ని తగలబెట్టే కార్యక్రమంలో పాల్గొన్న వారంతా ప్రమాదంలో ఉన్నారని అందరికీ వెల్లడి అయింది. ఆ దేవతలు కన్ను విప్పితే మన శక్తి ఏ పాటిది? ఎవరో వ్యాఖ్యానించారు. ఆమె భర్త శవం మీద కుప్పలా కూలిపోయింది. కొంగున కట్టి తెచ్చిన విభూతి అంతా నేలపాలు అయింది. ప్రాణాలకు తెగించి ఆమె చేసిన సాహసం ఫలించలేదు. వెంటనే అధికారులు వచ్చి విచారాన్ని వెలిబుచ్చారు. ఉజ్వలమైన భవిష్యత్తులోకి అడుగుపెట్టిన కొద్దిసేపటికే అతడు అలాంటి దుర్మరణం పాలు కావటం అందరికీ బాధ కలిగించింది. కానీ ఎవరేం చేయగలరు? అధికారులు తమ ప్రప్రథమ కర్తవ్యంగా శవాన్ని పోస్టుమార్టం చేయించేందుకు ప్రభుత్వ వైద్యశాలకు తరలించారు. అప్పటికే అక్కడ మరికొందరి శవాలున్నాయి. వారంతా పాములపై దాడి చేసిన వారే. ఈ వార్తలు అప్పటికప్పుడే నగరమంతా వ్యాపించాయి. పాములు దాడి ముగించి విజయవంతంగా తిరిగి అదృశ్యమైనాయి. ఆ తర్వాత విద్యుత్ సరఫరా మొదలైంది. టెలిఫోన్లు, వైర్లెస్లు పనిచేయడం ప్రారంభించాయి. అవి దాడి చేస్తూ ఉండిన అంతసేపు నగరం అంధకారంలో మునిగిపోయింది. వార్తలు అందించుకునేందుకు అవకాశం లేక అల్లల్లాడిపోయింది. అంత శక్తివంతమైన రక్షణ వ్యవస్థలు మొత్తం కుప్పకూలిపోయినట్లు అనిపించాయి. వాటి దాడి ముగిసింది. పరిస్థితి అంతా యథాతథమైంది. పోలీసు జీపులు, అంబులెన్సులు, వ్యాన్లు నిర్విరామంగా పరుగులు తీశాయి. మొత్తం నగరమంతా అర్ధాంతరంగా నిద్ర చాలించి జాగృతమైంది. మైకులు పెట్టుకుని పోలీసులు ప్రచారం చేస్తున్నారు. నగరంలో ఎక్కడా ఒక్క పాము కూడా కనిపించట్లేదు, ప్రజలు భయపడవద్దు. కానీ ప్రజలలో కలిగిన భయోత్పాతం అంత తేలికగా సమసిపోయేది కాదు. వారు భయంతో బిగుసుకుపోయి బితుకు బితుకుమంటున్నారు. అందరినీ ఇళ్లల్లో ఉండవలసిందిగా హెచ్చరించి రేడియోలు, టీవీల ద్వారా వాస్తవ పరిస్థితిని ప్రచారం చేయడం ప్రారంభించారు. పుకార్లు నమ్మవద్దని, రూమర్లు ప్రచారం చేయవద్దని హెచ్చరిస్తున్నారు. చాలా బలీయమైన రక్షణ వ్యవస్థలో క్షేమంగా ఉన్నాడు శివరాజ్. అతని దగ్గరకు ఒక పోలీసు అధికారిని వచ్చింది. మీరు త్వరగా కంట్రోల్ రూమ్కి రావాలని అధికార పత్రాలు చూపించింది. బయట జరుగుతున్నదేమిటో తెలుసుకోవాలని తహతహగా ఉంది. వెళ్ళి జీపులో కూర్చున్నాడు. ఆమె డ్రైవ్ చేస్తోంది. వేగంగా, అమిత వేగంగా వారు వీధులన్నీ దాటి వస్తున్నారు. నగరం దాటుతున్నారు. నీవు ఏ వైపుకు వెడుతున్నావు? కంట్రోల్ రూమ్కి కాదా? శివరాజ్ ప్రశ్నించాడు. ఆమె తల త్రిప్పి అతని వంక చూసింది. కళ్ళల్లో కళ్ళుంచి చూసింది. కళ్ళు నీలంగా ఉన్నాయి. చూపులు గ్రుచ్చుకుంటున్నాయి. అందంగా నవ్వింది.
ప్రియతమా, నీవు నాకు కావాలి, అందుకే తీసుకుపోతున్నాను అంది. అతడు ఆమె ఎవరో గుర్తించాడు. పళ్ళు పటపట నూరాడు. నాగభామిని, నీవు నన్ను తీసుకుపోలేవు అన్నాడు. మా శక్తి ఎలాంటిదో నగరంలో అందరికీ అర్థమైంది. నేను తక్షణమే వెళ్ళిపోతాను. క్రిందికి దుముకాలని ప్రయత్నించాడు. ఆమె అతని కనురెప్పల మీద వ్రేళ్లుంచింది. ప్రియతమా, ఈ బంధాన్ని నీవు తెగత్రెంచుకోలేవు అంది. షటప్, నేను వెళ్ళిపోవాలి, వెళ్ళిపోవాలి. కంఠస్వరం బలహీనమైంది. ఆమె అందంగా నవ్వుతోంది. అతని శరీరాన్ని ఏదో శక్తి ఆవహించినట్లయింది. కాలు చేయి కదపాలని ప్రయత్నించాడు. సాధ్యపడలేదు. ప్రియతమా, నీవు మరెక్కడికి వెళ్ళలేవు. నా వాడివి, నాతోనే ఉండాలి అంది. అతడు నిజంగానే శక్తిహీనుడై తలను వాల్చేశాడు. ప్రేమించినా ద్వేషించినా మాకు మేమే సాటి. అనుగ్రహించినా ఆగ్రహించినా మాకు ఎదురు చెప్పగలవారు ఎవరూ లేరు. నరుడిగా జన్మించిన నీవు, నాగుగానే బ్రతికి ఉన్న నేను కలిసి మధురానుభవాలను పంచుకోవడం అసాధ్యమే కావచ్చు. కాని మనం కలిసి జీవించాలి. నీవు నా కనుల ఎదురుగానే ఉండాలి అంది నాగభామిని. కన్నులు విప్పి పరిసరాలను పరిశీలించాడు శివరాజ్. అది ఒకప్పుడు తాను బందీ అయిన పుట్టలోపలి భాగం కాదు, గుహ వెనుక కోనేరు కూడా కాదు. అదొక అందమైన స్వర్గంలా ఉంది. అందానికి ఆనందానికి అర్రులు చాచి ప్రలోభాల వెంట పరిగెత్తేవారు అయితే విడిచిపెట్టేందుకు ఇష్టపడని ఒక రమ్య ప్రపంచమది. అందమైన శయ్య మీద అతడు పడి ఉన్నాడు. ఆమె చనువుగా వచ్చి అతని చుట్టూ చేతులు పెనవేసింది. ప్రియతమా, ప్రకృతి శాసనాలు వేరుగా ఉండవచ్చు. నువ్వు కావాలని నేను కోరుకుంటాను. నా ఊపిరి ఉన్నంత వరకు నిన్ను నా వెంటే ఉంచుకుంటాను. ఇక మృత్యువు తప్ప నిన్ను నన్ను వేరు చేయగలిగిన శక్తులు ప్రపంచంలో ఎక్కడా లేవు. నా మీద అనురాగ వర్షాన్ని కురిపించు. విరహంతో బీటలు వారిన ఈ గుండెల్ని నీ ప్రేమ వర్షంలో ముంచెత్తు. బ్రతికి ఉండే క్షణాలు బహుస్వల్పం. ఇంకా వాటిని వృధాగా పోనివ్వకు ఆర్తి నిండిన స్వరంతో అంటూ అతన్ని మరింతగా పెనవేసుకుంది. నేను నిన్ను ఒకసారి మోసగించాను, అయినా నన్ను ప్రేమించగలవా? ఒకసారి కాదు, 2 దశాబ్దాలకు పూర్వం నా తోడు విడిచి వెళ్ళావు. 2 రోజులకు ముందు శత్రువుగా వెళ్ళావు. నీవు ఎలా ఎంత దూరం వెళ్ళాలని ప్రయత్నించినా చివరకు నా కౌగిలిలోకి రాక తప్పదు. ఇలాంటి మాటల ద్వారా తన ప్రేమను అభివ్యక్తీకరించాలని ఆమె ప్రయత్నించినా ఆ మాటలు ఈసారి అతని అహంకారం మీద దెబ్బ కొట్టాయి. లోలోపల రగులుతున్నాడు. తన మిత్రులు చాలామంది పాముల వల్ల ప్రాణాలను కోల్పోయాక అతడు ఏ విధంగానూ ఆమె ప్రవర్తనను సహృదయంతో స్వీకరించలేకపోయాడు.
నీ అహంకారానికి తగిన గుణపాఠం చెప్తాను అనుకున్నాడు మనసులో. ఆమె బాహువుల నుంచి బయటపడి చుట్టూ కలియ చూశాడు. రెప్పవేయకుండా అతని కదలికలను పరిశీలిస్తోంది నాగభామిని. చిరునవ్వు నవ్వింది. ఇంక ఈసారి నీ ప్రయత్నాలు ఫలించవు. మరొకసారి నువ్వు నన్ను మోసగించలేవు అందామె. అతడు సమాధానమివ్వలేదు. యువమిత్రుడు ప్రాణాలు అర్పించి వృత్తి ధర్మాన్ని నెరవేర్చిన సంఘటన అతని మనోలోలకంలో తీవ్రమైన సంచలనం కలిగిస్తోంది. అధికారిగా అందుకు ప్రతీకారం చేయాలి. వ్యక్తిగా ఆమె ప్రేమ చెరసాల నుంచి శాశ్వతంగా తాను బయటపడాలి. అలౌకిక శక్తితో మనిషి పోరాటం. లోలోపల ఆలోచించి పథకాలను తయారు చేయడం మొదలెట్టాడు. ఈ చోటు సరికొత్తది కావటం, ఇంతకు పూర్వం తాను చూసినది కాకపోవటంతో అతని ఆలోచనలు ముందుకు సాగటానికి అభ్యంతరాలేర్పడ్డాయి. ఈసారి ఆమె జంతు ప్రకృతిలో కాక మానవ ప్రకృతిలో అతనికి సౌకర్యాలను సమకూర్చింది. మంచి గాలి, వెలుతురు, మెత్తని శయ్య, మంచి పరిమళాలు, దూరమాగిన ఫలాలు, త్రాగేందుకు మంచినీరు. కానీ ఆ చోటు బయట వారెవరూ తెలుసుకోదగినదిగా అనిపించలేదు. ముందు ఆమెతో పాటు కొంతకాలం ఉండటం అనివార్యమైనదిగా తాను గుర్తించాలి. అప్పుడు కానీ ఆమెకు మనశ్శాంతి కలగదు. ఎదుటివారి ఈగోని సంతృప్తిపరచడం ద్వారా వారిని జయించడం ఓ టెక్నిక్. మనిషికైనా జంతువులకైనా ఉండే ఎలిమెంట్ అది, ఈగో. అంతమంది ప్రాణాలు హరించడానికి నీకు మనసెలా అంగీకరించింది అన్నాడు. ఆమె విజయ గర్వంతో నవ్వింది. ముఖం వికసించింది. మీకు అన్ని సర్పాలను చంపటానికి మనసెలా ఒప్పింది? కాటన్ వేస్టు, పెట్రోలు మంటల మధ్య మా నోరు లేని మూగజీవులు మలమల మాడి మసిగా నుసిగా మారాయి. అందుకు ప్రతీకారం తీర్చుకోవడంలో తప్పేముంది? ఒక నగరం కాదు, ఈ ప్రపంచంలోని నగరాలన్నీ కలిసి పోరాడినా భూమి మీద నాగులన్నీ ఎదురు తిరిగితే పోరాడి జయించలేవు. మీకన్నా మాకు గొప్ప సంస్కృతి ఉంది. అది మరొకరి గురించి పట్టించుకోకపోవటం. ప్రకృతి అందరికీ సమానంగా జన్మనిచ్చింది. భూమి మీద బ్రతకడానికి ప్రాణులన్నింటికీ సమానమైన అధికారముంది. కానీ మనుషులు వారి మనుగడ కోసం మిగిలిన ప్రాణులను బలిపెడతారు. ఈ దురంతాన్ని ఎదుర్కోగలిగిన శక్తి మాకుంది, ఎదుర్కొంటాం అన్నదామె. ఆ మాటలు అన్న తర్వాత తన వారందర్నీ కోల్పోయిన గుండెమంట కొంత చల్లారింది. అతడు సమాధానం చెప్పలేని వాడిలా మౌనం వహించాడు. నీవు మాత్రం వారితో పాల్గొనలేదు, అందుకే ప్రియతముడిగా మిగిలిపోయావు. ఒకవేళ నేను కూడా పాల్గొని ఉంటే ఏమయ్యేది? అతడు ప్రశ్నించాడు. ప్రేమించినా ద్వేషించినా మాకు మేమే సాటి. అనుగ్రహించినా ఆగ్రహించినా మమ్మల్ని ఎదుర్కోగలవారు ఎవరూ లేరు.
అంతటి శక్తి మీకు ఎలా వచ్చింది అన్నాడు. ఏకాగ్రత వల్ల, నిశ్శబ్దంలో జీవించటం వల్ల, ఆహారం సంపాదన తప్ప మరో అవసరం లేకుండా నిర్లిప్తంగా జీవించటం వల్ల ప్రాణులు శక్తివంతాలవుతాయి. నన్నిలా బంధించడం వల్ల నీలాంటి మరో స్త్రీ దుఃఖించదా? ఆమె మరొక స్త్రీ అని ఒప్పుకుంటాను, కానీ నీ స్త్రీగా నేను ఒప్పుకోను. తులసిని నేను పెళ్లి చేసుకున్నాను. నా స్త్రీ కాక మరెవరు? పెళ్లి అనేది మనుషులు కల్పించుకున్న మాయ, నాగులకు సాంప్రదాయం కాదు. ఆమె వివాహం ద్వారా నాకు భార్య అయింది కదా. మా జాతిలో భార్యాభర్తలు అనే బంధం ఒకటి లేదు. ప్రేయసి ప్రియులు మాత్రమే ఉంటారు. వారిని విడదీయడం పాపం, కలిపితే పుణ్యం. ప్రేమను ఎలా నిర్ణయిస్తారు మీరు? శరీరాల కలయికతో. తులసికి నీకు అలాంటి సంబంధం లేదు. కాబట్టి నిన్ను తీసుకురావటం ద్వారా ఆమెకు అన్యాయం చేస్తున్నానని నేను భావించలేదు. మేము శారీరకంగా కలియలేదు, అందుకు తులసి చదువు కారణం. కానీ ఇది మా ఇద్దరికే తెలిసిన రహస్యం. నీకు కూడా తెలుసా అని ప్రశ్నించాడు. నాగభామిని నవ్వింది. అతని చెంపలకు పెదవులు ఆనించి ముద్దు పెట్టుకుంది. ప్రియతమా, మీ ఇరువురు కొందరిని నమ్మించవచ్చు. ఆ ఇంటిలోనే అనుక్షణం కూతురు సుఖాన్ని కోరుతూ అన్నీ తెలుసుకోవాలని వెంపర్లాడుతున్న తులసి తల్లిని మోసగించవచ్చు. కానీ నన్ను మాత్రం మోసగించలేరు. నీవు ఎలా పుట్టావో అలాగే పవిత్రంగా ఉన్నావు. పూర్వజన్మలో పాముగా నాతో పెనవేసుకున్నావు. ఆ తర్వాత మళ్ళీ మనిషిగా నా కౌగిలిలోకే వచ్చావు. ఈ మధ్యలో నీకు స్త్రీ స్పర్శ తెలియదు. అందుకే నా ప్రియతముడిగా మిగిలి ఉన్నావు అన్నదామె. ఒకవేళ తులసికి నాకు మధ్య ఈ తెర తొలగిపోయి ఉంటే నువ్వేం చేస్తావు అని ప్రశ్నించాడు శివరాజ్. నాగభామిని ముఖం వివర్ణమైంది. అప్పుడు నీవు నాకు పరాయి మగవాడివి. జన్మబంధాన్ని కూడా వదులుకుని నేను ఒంటరిని అయిపోతాను అన్నదామె విషాదం నిండిన కంఠస్వరంతో. అతనికి అప్పుడు అర్థమైంది జరిగిన పొరపాటు ఏమిటో. ఆమె ఈగోని రెచ్చగొట్టడం ద్వారా తనకి లాభించింది ఇదే. తన పాచిక పారినందుకు అతడు లోలోపల సంతోషించాడు. అతని ఆలోచనలు పురివిప్పినాయి. ఆమె తనని మర్చిపోవాలంటే చేయవలసింది ఏమిటో అప్పుడు బోధపడింది. మనసులో రూపొందుతున్న పథకాలను అనుసరించి వెంటనే నాగభామినిని నగరానికి తీసుకుపోవడం మంచిదని భావించాడు. ఆ స్పర్శలో అతనికి సుఖం లేదు. ఎంతో ప్రేమగా కౌగిలించుకుంటే పెద్ద పాము శరీరానికి చుట్టుకున్న అనుభూతి కలుగుతోంది. చెంపల మీద పెదవులానించి ముద్దు పెట్టుకుంటే పాము పడగ తాకినట్లు అనిపిస్తోంది. ముఖం వికారంగా అవుతోంది. ఆ భావాలన్నింటినీ అతడు దాచిపెట్టుకున్నాడు. ఆమె స్పర్శలో ఏదో పరవశం కలిగినట్లు తృప్తిగా చూశాడు.
క్రమంగా అతడు తాను మనిషిని అనే సంగతి మరచిపోయి ఈ వాతావరణానికి అలవాటు పడుతున్నాడని భావించిందామె. అందమైన కౌగిలిని ఏ యువకుడైనా ఎంతకాలం కాదనగలడు? ఒక సౌందర్య రాశి శరీరాన్ని పెనవేసుకుంటే ఏ యువకుడైనా ఎంతకాలం దూరంగా త్రోసివేయగలడు? శివరాజులో తనకు అనుకూలమైన ధోరణి పెరగటం ఆమెకు తృప్తినిచ్చింది. అతడు కూడా చేతులు ఆమె చుట్టూ పెనవేసి చెంపలు తాకాడు. ప్రేమపూర్వకమైన ఆ స్పర్శకు manthramugdha లా అయిపోయింది. జన్మ జన్మలుగా సాగి వచ్చే విరహతాపం ఉపశమించినట్లు అయింది. ఈ ప్రేమ పులకాంకురాల కోసం ఎన్ని సంవత్సరాలుగా తపస్సు చేస్తోంది. ఈ క్షణాన సఫలమైంది. అతడు ఉక్కిరి బిక్కిరి అయిపోయేలా మరింత గాఢంగా కౌగిలించుకుంది. ఆమె ప్రేమ వివసగా అయిన తర్వాత హఠాత్తుగా దూరంగా తోసేశాడు. చివాల్న తన కౌగిలి విడిచిపెట్టాడు. ఆమె కౌగిలి నుంచి బయటపడి లేచి నిలబడ్డాడు. ఒళ్ళు విదిలించుకుని దూరంగా నిలిచిపోయాడు. ఈ హఠాత్ పరిణామానికి విభ్రాంతి అయింది నాగభామిని. ప్రియతమా, అలా అయిపోయావేమిటి? ఏమైంది నీకు? ఇంక తన ఆలోచనలు కార్యరూపానికి తెచ్చుకునే సమయం ఆసన్నమైంది. నాకెందుకో అంతా అసౌకర్యంగా అసుఖంగా అనిపిస్తోంది. ప్రియతమా, నీకోసం అందమైన ఈ లోకాన్ని సృష్టించాను. మెత్తని శయ్య నీకోసమే సవరించాను. మధుర ఫలాలున్నాయి, మధుర జలాలున్నాయి. మధురాతి మధురమైన సంగీత స్వరాలను వినిపిస్తోంది పిల్లగాలి. అన్నింటికీ మించి నీ కౌగిలిలో నేను ఇమిడిపోయి ఉన్నాను. నాగలోక సుఖాలను మరపించే ఈ చోటున నీకు అసౌకర్యమేమిటి? నీకు ఇబ్బంది కలిగించేది ఏదైనా దాన్ని తొలగిస్తాను, నాతో చెప్పు అన్నదామె. నీవు ఆనందంగా ఉండటమే నాకు కావాలి అంది. నాకు అంతా అసౌకర్యంగానే ఉంది. అతడు మరింత దూరం జరిగాడు. కారణమేమిటో సరిగ్గా వివరించాలి నువ్వు. నా కౌగిలిలో సుఖించలేవా? నువ్వు నాకు కావాలి. కానీ కానీ తనకు కావలసిన సమాధానమే అతని నుంచి రావడంతో అపరిమితమైన ఆనందంతో తలమునకలైందామె. మరి నీకింకా ఏం కావాలి? కోరుకో. అది స్వర్గంలో ఉండే వస్తువైనా సరే తెచ్చి నీ పాదాల ముందు అర్పించుకుంటాను అంది. నేను మనిషిని అనే సంగతి నీవు అనుక్షణం మర్చిపోతే ఎలా అన్నాడు. అవును, గుర్తుపెట్టుకుంటాను. కానీ నులివెచ్చని నీ కౌగిలి మాత్రం విడిచిపెట్టకు. రా ప్రియతమా, నన్నాదరించు, ఆనందాన్ని అందించు. నాకు కావలసింది స్వర్గ సుఖాలు కావు. అదేమిటో కోరుకో, తెచ్చి నీ ముందుంచుతాను. ఒక స్త్రీతో సుఖాన్ని పంచుకోవాలంటే మనిషికి కావలసిన చోటు ఇది కాదు. ఈ పొదరిళ్ళు, పూల పాన్పులు నీకు నచ్చలేదా?
నాకు కావలసింది అందమైన పూల పాన్పులు కాదు, అందమైన బెడ్రూమ్. వినిపించవలసింది ఈ గాలి పాడే మధుర స్వరాలు కాదు, పాప్ మ్యూజిక్ కావాలి. అది ఎంతో ఎగ్జైటింగ్గా ఉండాలి. అలాంటివన్నీ ఇక్కడ దొరకవు కదా. నీకు కావలసినవన్నీ మరుక్షణంలో ఏర్పాటు చేయగలను అంది నాగభామిని. అక్కరలేదని అతడు తలను అడ్డంగా ఊగించాడు. మన మధ్య ప్రేమలో నువ్వు స్వార్థాన్ని చూపించావు. పాములు మాత్రం ఇష్టపడే వాతావరణం ఇది. నేను మనిషిని, నాకు ఇష్టమైన చోటుకి పోదాం. అలాంటి చోటు ఎక్కడ ఉందంటావు? 5 స్టార్ హోటల్స్ నగరంలో చాలా ఉన్నాయి, అక్కడికి పోదాం. అలాగే వెడదాం, నాకేమీ అభ్యంతరం లేదు. ఒకవేళ నీవు నన్ను మోసగించాలని నగరమంతా ఎత్తి వచ్చినా నాకేమీ భయం లేదు. వెడదాం పదా అంది. అతడు లోలోపల చాలా సంతసించాడు. ఇప్పుడు మనం నగరానికి పోవాలి అన్నాడు. అందుకామె మనఃపూర్వకంగా అంగీకరించింది. ప్రేయసీ ప్రియులకు కావలసిన ఏకాంతము, ప్రశాంతత కలిగి సౌందర్యం రాసిపోసినట్లున్న ఆ చోటు నుంచి వారు బయలుదేరారు. తిరిగి వచ్చేటప్పుడు దారి గుర్తుపెట్టుకోవాలని అతడు ప్రయత్నించాడు. అవన్నీ క్రొత్త దారులుగానే ఉన్నాయి. కొంత దూరం వచ్చాక దిగుడుబావి మెట్ల లాంటి మట్టితో నిర్మించిన మెట్ల మీదుగా వారు పైకి ఎక్కి వచ్చారు. కార్లు, బళ్ళు తదితర వాహనాలతో రద్దీగా ఉంది రోడ్డు. అతడు బాగా ఆలోచించి ఖాళీగా వెడుతున్న ఓ టాక్సీని ఆపాడు. ఎక్కడికి పోవాలి సార్? హోటల్ బంజారా. అంత ఖరీదైన హోటల్కి వెళ్లేవారు ఈ ప్రాంతంలో కాలినడకన పోతూ కనిపించడం అతడికి రవంత ఆశ్చర్యాన్ని కలిగించింది. విచిత్రంగా చూశాడు. కారులోకి ఎక్కి కూర్చున్న తర్వాత ఆమె అతని భుజం మీద తల వాల్చుకుంది. అతడు అనుకూలంగా ఆమెను మరింత హత్తుకుని కూర్చున్నాడు.